నమస్తే, welcome to R voice. నేను journalist navatha. షాద్ నగర్లో పటేల్ రోడ్లో ఉన్న హనుమాన్ శివాలయం చుట్టూ గుడి ప్రదక్షిణ చేస్తున్న ఒక అమ్మాయిని ఓ మతోన్మాది, ఓ ఎదవ, ఓ సిగ్గులేనోడు, ఓ బలిసినోడు, వాడికి ఇక ఇంతకంటే నీ మాటలు తిట్టలేను, ఎందుకంటే నాకు సంస్కారం ఉంది కాబట్టి. ఆ పాప చేతికి ఒక కవర్ ఇచ్చి ఆ కవర్ని తీసుకెళ్ళి ఆలయ ప్రాంగణంలో, ఆలయం లోపల పడేయమని చెప్పాడు. ఆ కవర్లో ఇంకా ఏమని చెప్పాలి, మాంసపు ముద్దలున్నాయి. నేను చెప్పడం కంటే ఫస్ట్ అయితే ఒక వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
గ్యాప్ ఉందంటున్నా, నల్ల గ్యాప్ అది.
జూమ్ చేయి.
ఇక అంతకంటే జూమ్ రాదు, ఇక జూమ్ వస్తే పగిలిపోతుంది.
ఇది షాద్ నగర్ పట్టణంలోని పటేల్ రోడ్లో గలగా హనుమాన్ దేవాలయంలో. ఎవడో వాడికి గుర్తు తెలియదు, లోపలికొచ్చే ధైర్యం లేదు, కానీ ఆలయాలను అపవిత్రం చేయాలి, అక్కడితో మనశ్శాంతి పొందాలి అనే మతోన్మాదులు. ఇప్పుడు ఈ మతోన్మాది గురించి ఎంక్వైరీ చేసినాక ఏమవుతుంది తెలుసా, పాపం పిచ్చోడు, ఆడికి పిచ్చిలేసి మాంసం తీసుకొచ్చి అటు ఇటు తిరుగుతూ అక్కడ ఉన్న పాపం చిన్నపిల్లకి ఇచ్చిండు. గా పిల్ల చిన్నపిల్ల కాబట్టి తెలవకుండా గుడి ప్రాంగణంలో వేసిందని చెప్తారు. గట్లాంటిది చెప్తే ఊకొనేలేదే లేదు. ఎవడా ఎదవా, ఎందుకు పని కట్టుకొని ఆలయంలో మాంసాలని ఏంచిండు? వాడి తాట జనాలు కొట్టిండ్రని కూడా వస్తుంది సోషల్ మీడియాలో. ఎంతవరకు నిజమో నాకు తెలియదులే, కానీ అలా కొట్టుంటే మాత్రం కరెక్ట్ బై. ఏందమ్మా రెచ్చగొట్టేలాగా మాట్లాడుతున్నావు నువ్వు మతోన్మాదం అంటే, ముందు అలాంటి మతోన్మాదులను చెప్పు తీసుకొని కొడితే అలాంటి వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఆవేశంతో మాట్లాడి మేము మా మతోన్మాదులు అనిపించుకునే ముద్రను పడకుండా ఉంటాం. ఊరుకుంటారా అన్యమతస్తులు? ఊరుకుంటారా ఇలాంటివి చేస్తే? మేము మాత్రం మేము సెక్యులర్లం, మేము లౌకికవాదాన్ని పాటిస్తాం, మేము రాజ్యాంగాన్ని పాటిస్తాం. పడేసినోని కూడా బాయి బాయి అనుకొని పోలీసులకు అప్పచెప్పి వాళ్ళు పిచ్చోళ్ళన్నా కూడా నోరు మూసుకొని మళ్ళీ పాలయాన్ని మొత్తం శుభ్రం చేసుకొని హోమం చేసుకొని మళ్ళీ తెల్లారి నుంచి పూజలు చేసుకోవాలి, అంతేనా?
కుడి చెంపను కొడితే ఎడమ చెంప చూయించే రోజులు పోయినాయి. చెంప మీద కొట్టడానికి చెయ్యి లేపితే ఎడా పెడా రెండు చెంపలు వాయించే రోజులు వచ్చినాయి. అలాగైతేనే కానీ ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని కాపాడుకునే పరిస్థితులు రావట్లేదు. ఇక ఏం జరిగింది అని అంటే, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దేవాలయ ప్రాంగణంలో ప్లాస్టిక్ కవర్లో గోమాంసం ఉంచిన ఘటన చాలా చాలా బాధగా ఉంది. గోవును తల్లితో సమానమని ఎంత చెప్పినా కూడా కొందరు మూర్ఖులు గోవధ చేయడంతో ఆనందం పొందుతున్నారు. వీళ్ళు రేపు అవసరమైతే తల్లిని కూడా అలా చేయడానికి ఏమాత్రం వెనుకాడరు అని చెప్పడంలో అతిశయోక్తే లేదు, అది వాస్తవం. అక్కడితో ఆగకుండా మేము చేశామని చూపించడం కోసం ఆలయ ప్రాంగణంలోనే వేస్తున్నారంటే వీళ్ళ మూర్ఖత్వాన్ని, వీళ్ళ మతోన్మాదాన్ని, వీళ్ళ మత ఛాందసవాదాన్ని ఏం పెట్టి నరికేయాలి, ఎలా నరికేయాలి, వీళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలి? ఇలాంటి వాళ్ళు అలా పోతారు జైల్లో, ఇలా బెయిల్ల మీద బయటకు వచ్చేస్తున్నారు. అదే కనుక జరిగితే వీళ్ళకి భయం ఎలా వస్తుంది? అసలు ఆలయాల్ని, ధర్మాన్ని, అమ్మాయిల్ని ఎలా కాపాడుకోవాలి పవిత్ర భారతదేశంలో అర్థం కావట్లేదు. ప్రశాంతంగా ఉన్న షాద్ నగర్ పట్టణంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించిన గుర్తు తెలియని దుండగుడిని వెంటనే గుర్తించాలి. సంఘటన గురించి తెలుసుకున్న బండారి రమేష్, నెల్లి శ్రీవర్ధన్, ఇట్లా చాలా మంది విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి అందరూ కూడా సిఐతో పాటు ఏసీపీతో కూడా మాట్లాడారు. వెంటనే వాళ్ళు ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలని, మెజారిటీ ప్రజల మనోభావాల, సంస్కృతి, సాంప్రదాయాల్ని అవహేళన చేస్తే ఊరుకోనేది లేదు అని, అలాగే బాధ్యత మనందరి మీద ఉంది, ఆలయాల్ని కాపాడుకోవడం, హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఆ నిందితుడిని అతి త్వరలో పట్టుకోవాలని కోరారు. ఏదేమైనా కానీ నిజంగా చెప్తున్నాం, భరిస్తున్నాం. గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులిగా మారుద్ది. ఈరోజు హిందువులను సెక్యులర్ అనే ఒక ముసుగులు వేసి ఒక గదిలో పెట్టి ఆలయాలను, ధర్మాన్ని, అమ్మాయిల్ని కొడుతున్నారు. ఒక్కసారి మేము గనక పులిలా మారితే, చావాలాగా మారితే అది ఎలా ఉంటుంది అనేది ఊహించలేరు. మేము మా ధర్మంలో నడుచుకుంటూ సెక్యులర్లాగా బ్రతుకుతూ, మీ పండగలకు వస్తూ, మీకు గౌరవం ఇస్తూ, మీరు ఎన్ని రకాల అరాచకాలు చేసినా భరిస్తూ వస్తున్నాము అంటే ఎక్కడో మా సంస్కృతి మాకు నేర్పిన విజ్ఞత. మీరు భరిస్తున్నారు కదా అని మేము బాధిస్తూనే ఉంటాం. ఆ బాధించే క్రమంలో మీరు చట్టాలను ఆశ్రయిస్తే ఆ చట్టాల్లోని లొసుకులను చుట్టాలుగా మార్చుకొని మేము బయటికి వస్తే యథావిధిగా ప్రవర్తిస్తాం అంటే మాత్రం హిందువులు చూస్తూ ఉండరు. అది మాత్రం నిజం. ఆవేదనతో, ఆక్రోదనతో మాట్లాడుతున్న మాటలు. శర్మిష్ఠా పనోలి ఏదో మాట్లాడింది, క్షమాపణ చెప్పింద తర్వాత కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించి ఈరోజు ఇలాంటి ఎదవలు ధర్మం మీద డైరెక్ట్ దాడి చేస్తుంటే వాళ్ళను పట్టుకొని అదే కటకటాల్లోకి పంపించలేకపోతున్నామని ఆవేదనతో మాట్లాడుతున్న మాటలు.
అవునంటారా కాదంటారా? ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని ఎలా కాపాడుకోవాలంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నామండి. మీరిచ్చే యాడ్స్ మా ఛానల్కి మరింత బలంగా మారతాయి. 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.